కాకినాడ పెద్ద మార్కెట్లో గల శ్రీ సాయిబాబా మందిరంలో ఘనంగా గురు పౌర్ణమి వేడుకలు నిర్వహించారు. కాకినాడ పెద్ద మార్కెట్లో శ్రీ సాయిబాబా మందిరాల్లో అర్చకులు ఉదయం మూల విరాట్లకు వివిధ రకాల అభిషేకాలు చేసి ప్రత్యేకంగా అలంకరించారు. అర్చనలు, హోమాలు నిర్వహించారు. భక్తులు పెద్ద ఎత్తున తరలివచ్చి సాయిబాబాను దర్శించుకున్నారు. ఆలయ కమిటీల ఆధ్వర్యంలో తీర్థ ప్రసాద వినియోగం, అన్నదాన కార్యక్రమాలు చేపట్టారు. ఈ సందర్భంగా ఆలబాని శేషగిరిరావు మాట్లాడుతూ పంతొమ్మిది వందల నలభై రెండులో ఆలయ పనులకు శ్రీకారం చుట్టగా యాభై ఐదులో ఆలయ నిర్మాణం చేపట్టడం జరిగిందన్నారు. అదేవిధంగా రెండు వేల పదమూడులో రెండు కోట్లతో ఆలయ పునర్నిర్మాణం చేయడం జరిగిందన్నారు. కమల వెంకటరత్నం ఆలయంలో స్వామివారికి ధూపదీప నైవేద్యానికి ఐదు ఎకరాలు ఇవ్వడం జరిగిందని, ఆలయ నిర్మాణం కూడా చేపట్టడం జరిగిందన్నారు. ఈ కార్యక్రమంలో అధ్యక్షులు కామిరెడ్డి వరప్రసాద్, ప్రధాన కార్యదర్శి కామిరెడ్డి సాయిరాం, జాయింట్ సెక్రటరీ పందిరి రామదాసు, తోట భాస్కర్రావు, వాసుశెట్టి వేణుగోపాలరావు, రాయుడు రామచంద్రరావు, మేడిశెట్టి పట్టాభి, కె సూర్యనారాయణ, జి కృష్ణ తదితరులు పాల్గొన్నారు.
ఓకే.
ఓం సాయిరామ్. కాకినాడ పెద్ద మార్కెట్ సంతచెరువు వద్ద ఉన్న శ్రీ సాయిబాబా మందిరం పంతొమ్మిది వందల నలభై రెండులో స్థాపించి పంతొమ్మిది వందల యాభై ఐదులో కమలా వెంకటరత్నమ్మ గారిచే శ్రీ కామిరెడ్డి సత్యనారాయణ గారు అప్పుడు వ్యవస్థాపకులుగా ఆయన స్థాపించి కమలా వెంకటరత్నమ్మ గారి ద్వారా ఆలయాన్ని నిర్మించి ఆ నిత్య ధూపదీప నైవేద్యాల నిమిత్తం కూడా ఆ కమల వెంకటరత్నమ్మ గారు ఐదు ఎకరాల పొలం ఈ సాయిబాబాకి అప్పుడు బాబా అంత రీడింగ్లో లేరు కనుక ఐదు ఎకరాల పొలం రాసి బాబా ఎలా ఉంటారో తెలియక అన్ని కూడా ఏర్పాటు చేశారు. ఆ తదుపరి కమిటీ మెంబర్లు, కమిటీ జాయింట్ సెక్రటరీలు, ప్రెసిడెంట్లు, సెక్రటరీలు అందరూ కూడా దినదిన అభివృద్ధి చేస్తూ ఈ సమాజం మెయిన్ అభివృద్ధి కారకం ఏంటంటే నలభై రెండు సంవత్సరం నుంచి కూడా సాయి భజన మండలి అంటే భజన సమాజం మెయిన్. ఎన్నెన్నో హౌసులు హౌసులు కట్టినప్పుడు కానీ దేవాలయాలు కానీ ఎన్నో చోట్ల ఈ సాయి భక్తులని ఏర్పాటు చేసి ఆలయంలో ప్రతి గురువారం కూడా బాబావారి భజన కార్యక్రమం ఏర్పాటు చేశారు. అలాగే ఈ బాబా కార్యక్రమం ఏర్పాటు చేస్తూ పంతొమ్మిది వందల తొంభై నాలుగులో షిరిడి వెళ్ళి బాబావారు అగ్గి తెచ్చి గుళ్ళో ఏర్పాటు చేశారు స్వయంగా. అదే కాకుండా కమిటీ వారు రెండు వేల పదమూడులో కామిరెడ్డి వరప్రసాద్ గారు, ప్రధాన కార్యదర్శి కామిరెడ్డి సాయిరామ్ గారు, మిగతా కమిటీ రామచంద్రరావు గారు, గోపాలం గారు, ఇలా చాలామంది భజన సభ్యులు అందరూ కూడా కలిపి దుర్గాప్రసాద్ గారు వీళ్ళందరూ కూడా కలిపి బాబా ఆలయాన్ని పునర్నిర్మాణం భావించి భక్తుల సౌకర్యాలు ఇంకా పెంచాలన్న భావంతో ఆలయాన్ని పెద్దగా చేసి అది కూడా ప్రభుత్వ వారి సహకారంతో చెరువు వారున్న తీసుకుని కమిషనర్ గారి ఆన్వర్లో కూడా ఏర్పాటు చేసి పెద్దది భక్తులకు ఈ రోజు కూడా సౌకర్యం చేస్తున్నారు. ప్రతి బాబా నవరాత్రి పది రోజుల కార్యక్రమే కాకుండా గురు పౌర్ణమికి అత్యంత వైభవంగా చేస్తూ వచ్చిన భక్తులందరికీ కూడా భోజన ప్రసాదం, పులిహోర ప్రసాదం, అలాగే ఉదయాన్నే ప్రసాదం ఏర్పాటు చేసి భక్తుల సౌకర్యాలు అన్నీ ఏర్పాటు చేస్తున్నారు. అలాగే ఇప్పుడు దాకా కూడా మాకు సహకరించిన భక్తులకి, ఇక్కడ నుంచి సహకరించిన వారందరూ కూడా శ్రీ సాయి భజన మండలి అన్నదానం తరపున మా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకున్నాం. శ్రీ సాయి భజన మండలి అండ్ అన్నదాన నిలయం, పెద్ద మార్కెట్ వీధి, కాకినాడ, రిజిస్ట్రేషన్ నెంబర్ పంతొమ్మిది వందల నలభై రెండు ఎస్ నైన్.